హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈరోజు ఆదివారం మారెమ్మ తల్లికి బోనం పెట్టుకుంటున్నామండి. ఖమ్మం నుంచి 4-5 కిలోమీటర్లు ఉంటుందండి ఈ మారెమ్మ తల్లి గుడి. పల్లెగూడెంలో ఉంటుంది, ఖమ్మం దగ్గర పల్లెగూడెం అని. చాలా పురాతనమైన దేవాలయం అండి ఇది, అమ్మవారి గుడి. పూర్వం మరియం అమ్మ అని పిలిచేవారటండి. కాలక్రమేణా మారెమ్మ తల్లిగా అమ్మవారిని పిలుచుకుంటున్నారు. ఖమ్మంలో ప్రతి ఒక్కరూ శ్రావణ మాసంలో అమ్మవారికి కంపల్సరీ ఇక్కడ బోనం పెట్టుకొని అమ్మవారికి చీర జాకెట్ పెట్టుకొని పసుపు కుంకుమలు ఇచ్చుకుంటారండి. ఎక్కువగా ఇక్కడ కొత్త వాహనాలు కొనుక్కున్న వాళ్ళు తప్పక పూజలు చేయించుకుంటారండి. ఇక్కడ వీళ్ళకి బాగా నమ్మకం ఇక్కడ మారెమ్మ తల్లి టెంపుల్లో. ఇంకా కోళ్ళను కూడా తప్పక కోస్తారండి. 3 చుట్లు అమ్మవారి కోడిని పట్టుకొని 3 చుట్లు తిరిగి అమ్మవారికి కోడిని సమర్పిస్తారు. అది కూడా ఇక్కడ బాగా చేస్తారు. ఇంకా మేము కూడా అట్లానే కోళ్ళ మొక్కులు, చీర జాకెట్ మొక్కులు కూడా చెల్లించుకున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మేము ఇంటి దగ్గరే పరవన్నం వండుకొని వెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ వాళ్ళు మాత్రం కంపల్సరీ అక్కడే ఉంటుందండి వంటశాలలాగా. అక్కడే పొయ్యిలు పెట్టి మంచిగా అమ్మవారికి పరవన్నం వండి పొంగలి వండి అమ్మవారికి అక్కడ సమర్పిస్తారు. చాలా బాగుంటుంది గుడి. ఈ గుడి చుట్టూరు ఒక 2-3 ఫంక్షన్ హాల్స్ కూడా ఉన్నాయండి, చిన్న చిన్నవి. అక్కడ పెళ్ళిళ్ళు, బారసాలలు, పిల్లలకి తల వెంట్రుకలు, పుట్టు వెంట్రుకలు కూడా తీస్తారండి ఇక్కడ. ఇంకా చాలామంది వచ్చి వంటలు కూడా చేసుకొని ఇక్కడ అమ్మవారికి మొక్కులు సమర్పించుకుంటూ ఉంటారండి. ప్రతి శ్రావణ మాసంలో, ప్రతి ఆదివారం, మామూలు ఆదివారాల్లో కూడా చాలామంది ఉంటారండి ఈ టెంపుల్లో. మేము కూడా వరంగల్ నుంచి ఖమ్మం వచ్చినప్పుడల్లా తప్పకుండా ఈ గుడికి వెళ్తూ ఉంటామండి. మేము కూడా చాలా బాగా నమ్ముతాము ఈ అమ్మని. ఇంకా అట్లానే ఇక్కడికి వచ్చి ఈరోజు మొక్కులు చెల్లించుకున్నాము. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పక చేయండి. నమస్తే.
పెట్టు, దీనిలో పెట్టు.
అట్లా వెళ్ళించిరండి.